tollywood లో అత్యంత సక్సెస్ఫుల్ డైరెక్టర్స్లో anilravipudi ఒకరు. మొట్టమొదటగా కళ్యాణ్ రామ్ పటాస్ సినిమాతో మొదలుపెట్టి ఆ తర్వాత mega hero Sai Dharam Tej Supreme cinema తీసి మంచి హిట్ అందుకున్నాడు anilravipudi. ఇక నెక్స్ట్ రవితేజతో రాజా the great చేసి అమ్మో మన మాస్ మహారాజుని ఇలా కూడా చూపించవచ్చా అని అందరినీ ఆశ్చర్యపరిచి సూపర్ అనిపించాడు. ఇక ఆ తర్వాత వెంకీ, వరుణ్ తేజ్తో F2, ఇంకా నెక్స్ట్ మహేష్ బాబుతో సరిలేరు నీకెవ్వరు చేసి అబ్బో అనిపించాడు. అన్ని సినిమాలు సూపర్ హిట్సే. తర్వాత F3 కూడా మంచి హిట్ భయ్యా. ఇక్కడ ఓ విషయం మనం గమనించాలి, అనిల్ సినిమాలు అన్నిట్లో ఏదో ఒక మెసేజ్ ఉంటుంది. ఇక నెక్స్ట్ బాలయ్య బాబుతో భగవంత్ కేసరి సినిమా చేసి సూపర్ అనిపించాడు. అసలు శ్రీలీలని యాక్షన్ సీక్వెన్సెస్ చేపించి అమ్మాయిలు అన్నిట్లో ఉండాలి అని చెప్పి ఆర్మీ పవర్ అంటే ఏంటో చూపించాడు. ఇప్పుడు లేటెస్ట్గా వెంకటేష్తో సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో వెంకీని ఘర్షణ స్టైల్లో చూపించి వెంకీ ఫ్యాన్స్కి గట్టి ట్రీట్ ఇచ్చాడు భయ్యా. ఆ కామెడీ, యాక్షన్, ఇంకా ఆ రొమాన్స్, పైగా ఫ్యామిలీ మొత్తం వచ్చి చూసే విధంగా సినిమా చేసి పొంగల్ బిగ్గెస్ట్ హిట్ కొట్టాడు. ఇప్పుడు ఆయన నెక్స్ట్ సినిమా ఏంటి అనేది టాక్. అందరూ మన మెగాస్టార్ చిరంజీవితో ఉంటుంది పక్కా అంటున్నారు. ఒకవేళ megastarchiranjeevi తదుపరి చిత్రానికి రావిపూడి డైరెక్షన్ చేస్తే ఎలా ఉంటుంది అనేది సినీ వర్గాల్లో పెద్దగా టాక్ నడుస్తోంది. ఇక చిరంజీవి చాలా కాలంగా అనిల్ రావిపూడితో కలిసి పని చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కానీ ఎందుకో కుదరడం లేదు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా ప్రమోషన్ల సందర్భంగా anilravipudi చిరంజీవితో కలిసి పనిచేయటం గురించి మాట్లాడటం జరిగింది. ఆయన ఇప్పటికే సీనియర్ హీరోలు వెంకటేష్, బాలకృష్ణతో కలిసి పనిచేశారు. అంతేకాకుండా మొన్న జరిగిన ఒక ఇంటర్వ్యూలో అనిల్ చిరంజీవి గారి గురించి మాట్లాడుతూ ఏమన్నారో తెలుసా? చిరు ఒక ఆల్ రౌండర్, ఆయన పర్ఫెక్ట్ ఎంటర్టైనర్, ఆయన కామెడీ పీక్స్. అసలు గ్యాంగ్ లీడర్ లాంటి సినిమాల్లో ఆయన కామెడీ టైమింగ్ సూపర్గా ఉంటుందని చెప్పారు. అలా ఆయనతో నా సినిమా ఉంటే ఖచ్చితంగా చిరు ఫ్యాన్స్ని కామెడీతో అదరగొడతా అని అన్నారు. ఇక present Chiranjeevi Vishwambhara shooting almost complete అయిపోయింది. ఇక తరువాత శ్రీకాంత్ ఓదెలతో యాక్షన్ డ్రామా కమిట్ అయ్యారు. మరి ఇప్పుడు అనిల్తో సినిమా ఎప్పుడు ఉంటుందో? అయినా అనిల్కి జస్ట్ 70-80 డేస్ చాలు సినిమా తీయటానికి. సో మరి అనిల్ సినిమా చేసి శ్రీకాంత్ సినిమా చేస్తారా, లేదా శ్రీకాంత్ సినిమా చేసి అనిల్ సినిమా చేస్తారా అనేది తెలియాలంటే ఏం చేస్తాం, వెయిట్ చేయడం తప్ప.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.